విశ్వ హిందూ పరిషత్ బజరంగదళ ఆధ్వర్యంలో హిందూ ఉత్సవ సమితి అధ్యక్షులు బొప్పు శ్రీహరిని నియమించారు. ఈ సందర్భంగా హిందూ ఉత్సవ సమితి అధ్యక్షులు బొప్పు శ్రీహరి, విశ్వ హిందూ పరిషత్ నగర అధ్యక్షులు ఇనుగుర్తి రమేష్ మాట్లాడుతూ హిందూ బంధువులు నవయువ యువత గణేష్ ఉత్సవాలు ఘనంగా జరుపుకోవాలని కోరారు. ఒకటే హిందూ సమాజంలోని ఐక్యత రావాలి, విదేశీ దురాక్రమణకు వ్యతిరేకంగా ఒక గొప్ప ఉద్యమ శక్తి రావాలన్నారు. సామాజిక చైతన్యం పెరిగి జాతీయం బలపడాలనే ఉద్దేశంతోనే గణేష్ నవరాత్రులు ప్రారంభించారని పేర్కొన్నారు. గణేష్ ఉత్సవాలు కేవలం పండుగ కాదు, మన జాతి ఆత్మను మేల్కొల్పే శక్తి అన్నారు. ఈ కార్యక్రమంలో హిందూ ఉత్సవ సమితి అధ్యక్షులు బొప్పు శ్రీహరి, విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్యదర్శి ఆదిమూలం విద్యాసాగర్, రాష్ట్ర గోరక్ష కమిటీ కార్యవర్గ సభ్యులు ఊటుకూరు రాధాకృష్ణ, కన్నం శంకర్, బజరంగదళ్ జిల్లా కన్వీనర్ మెరుగు ఆంజనేయులు, నగర ఉపాధ్యక్షులు వంగర ఆంజనేయులు, నగర సత్సంగ్ ప్రముఖులు ఈ కార్యక్రమంలోని తదితరులు పాల్గొన్నారు.
విఘ్నేశ్వర చవితి పర్వదినాన పరమేశ్వరుడు కుమారుడైన వినాయకుడు జన్మదినం సందర్భంగా మనము ఆ రకంగా మనము వినాయకుడిని కొలుచుకుంటాము. వినాయకుడిని భక్తులు కోరిన కోరికలు తీర్చేవాడు నమ్ముతారు. అందుకే ఏ పనైనా మొదలు పెట్టేటప్పుడు వినాయకుడిని మనం మొదట పూజిస్తాము. ఆ పూజించడం వల్ల ప్రతి ఏ కార్యక్రమము మనం మొదలుపెట్టినా ముందుగా వినాయకుడిని పూజించిన తర్వాతనే మనము వినాయకుడిని మనం కొలుసుకొని ఆ రకంగా శుభకార్యాలను చేసుకుంటాము. అదే రకంగా మనం ఈ సంవత్సరం ఈ ఉత్సవ కమిటీ అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు విశ్వ హిందూ పరిషత్ సంఘం అధ్యక్షులకు మరియు కార్యవర్గ సభ్యులకు నా యొక్క శుభాభివందనలు. వారికి నాకు నా శాయశక్తుల నేను కూడా సేవలు అందించడానికి, సేవ చేయడానికి, మీతో పాటు ఇంకా కొత్త వారిని చేర్పించడానికి కూడా ముందుకు వస్తాను. నా చేతనైనంత నేను ఈ విశ్వ హిందూ పరిషత్ సమాజానికి సేవ చేయడానికి నేను తోడ్పడతానని సభాముఖంగా తెలియపరుస్తున్నాను.